కలెక్షన్స్ అయితే మీకు మీ ముందైతే నేను ఓన్లీ శాంపిల్స్ ఉంచేసాను. మరి చూస్తున్నారు కదా, ఒక్కొక్క ర్యాక్లో నేను ఇవాళ వీడియో చేశాను, అందుకే ఇక్కడ ఖాళీ అయింది. ఇలానే మీకు ఇక్కడ ఫుల్గా అన్నీ పెట్టేసి ఉంటాయి. సో ఇక్కడ అన్నీ కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్ చూస్తున్నారా ఈ వీడియోలో చూడండి ఒకసారి. ఇంకొకటి మీకు ఒకవేళ రియాన్ కాటన్, చందేరి కాటన్, మీకు మంచి మంచి ఫ్యాబ్రిక్లో, అది కూడా డైలీ వేర్లో కావాలా, ఇక్కడ స్టాక్ చూస్తున్నారా. మరి డిజైన్స్ కావాలి, అందులోనూ మళ్ళీ క్వాలిటీ బాగా ఉండాలి, కానీ చూడడానికి చాలా హెవీగా కనిపించాలి. మరి ఇలాంటి కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి ఇప్పటి వరకు కొన్ని కలెక్షన్ చూసారు కదా. మరి మీకు ఏదైనా డౌట్ అనిపించిందా పర్చేజ్ చేసుకోవడంలో? మరి అలాంటప్పుడు మీకు బిజినెస్ చేసుకోవాలని ఉంది, కానీ అందులో మీకు చాలా వరకు డౌట్స్ ఉన్నాయి. సో అవి మీకు క్లారిటీ మీకు కావాలి అనుకున్నట్లయితే మరి ఫస్ట్ మీరు ఏం చేయాలి, కాల్ చేయాలి కదా. కాల్ చేసిన తర్వాత మేము తెలుగులో ఎలా అయితే నేను మీకు తెలుగులో వీడియో చేస్తున్నానో, తెలుగు మీకు ఆన్లైన్ అంటే నార్మల్ కాల్లో కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. దాని తర్వాత మీరు అడిగిన క్వశ్చన్స్కి వాళ్ళు మీకు ఖచ్చితంగా ఆన్సర్ అనేది ఇస్తారు. దాని తర్వాత మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, అలాగే ఎక్కడి నుండి మీరు ఎంత అమౌంట్లో బిజినెస్ స్టార్టప్ చేసుకుంటున్నారు, దాంట్లో మీకు ఏమేమి వెరైటీస్ కావాలి అని దాన్ని బట్టి మీకు అన్నీ కూడా రిప్లై అనేది ఇస్తారు. దాంతో పాటుగా మన దగ్గరనైతే రాజ్ రచనలో ఎలా అనుకుంటున్నారు కదా, సర్వీస్ అందించడంలో కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా, అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు ఎలా అనుకున్నట్లయితే ప్రతి దాంట్లో మీకు సెట్ టు సెట్టే అందిస్తారు. ప్రతిదీ కూడా మీకు ఇంకొకటి ఏంటి అంటే కలెక్షన్స్లో కూడా మీకు చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటుంది. దాంతోపాటు మీకు మంచి మార్జిన్ యాడ్ ఆన్ చేసుకొని మంచి సేల్స్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు ఒకవేళ డ్రెస్ మెటీరియల్స్లోనే కాకుండా మీకు రెడీమేడ్ కుర్తీస్లో కూడా, అలాగే దానికి తగ్గ క్వాలిటీలో, అలాగే మీకు ఓన్లీ కుర్తీస్ వద్దు, మెటీరియల్స్ వద్దు, మరి మాకు శారీసే కావాలి, శారీస్లో కూడా మన దగ్గర చాలా రకాల కలెక్షన్స్ అనేది ఉన్నాయి. కాకపోతే నాది ఏంటి అంటే మన దగ్గర ఏవైతే అవైలబిలిటీలో ఉంటాయో అవి నేను మీ వరకు తీసుకురావాలి కాబట్టి సో నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోస్ ద్వారా మేము ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాము. మరి మీలో ఒకవేళ మీరు ఇలాంటి వీడియో చూసి అన్ని రకాల్లోనూ మీరు కలెక్షన్స్ కనుక తీసేసుకుంటారు అని అనుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇంకొకటి ఏంటి అంటే మీకు అన్నీ కూడా బ్రాండెడ్ లెవెల్లోనే మన దగ్గర అందుబాటులో ఉంటుంది. మరి మీకు ప్రైస్లో ఏదైనా డౌట్ ఉంటుందా అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే క్వాలిటీని బట్టి మన దగ్గర ప్రైస్ అనేది స్టార్టింగ్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే మన దగ్గర శారీస్లోనే కాదు, మెటీరియల్స్ పరంగా కూడా చాలా మంచి మంచి క్వాలిటీలో మన దగ్గర ఉంటుంది. సో మరి చూస్తున్నారు కదా, నేనైతే ఇవాళ మెటీరియల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను, అది కూడా న్యూ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు పండగలు ఆల్రెడీ స్టార్ట్ అయితే అయ్యాయి. మనకి మొన్న సండే రోజు ఏకాదశి రోజు అయితే మనకి స్టార్ట్ అయ్యాయి, తొలి ఏకాదశి. సో దాని తర్వాత మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రక్షాబంధన్ ఉంది. సో ఇలా మీకు ఫెస్టివల్ని బట్టి మీకు కలెక్షన్స్ కావాలనుకున్నట్లయితే మన దగ్గర చాలా రకాలుగా డిజైన్ ఆప్షన్స్లో కూడా మనకి చాలా ఉంటాయండి. సో మరి మీరు ఇలా కలెక్షన్ చూపిస్తున్నాను కదా, మరి మీకు ఏమైనా అర్థమై ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నేను చూపించిన కలెక్షన్స్ వచ్చేసి అన్నీ కూడా మీకు లైట్ కలర్స్ అలాగే డార్క్ కలర్స్ దానికి తగ్గ డిజైన్స్లోనే దొరుకుతుంది. మరి ఇలా ఉంటాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మీకు ప్రాపర్ కట్ వచ్చేస్తుంది. ఇవి మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నారా, సాఫ్ట్గా ఉంటుంది. అంటే ఇది లుక్ ఎలా అంటే ఆర్గంజాలో కనిపిస్తుంది, కానీ ఇది ఆర్గంజా కాదు, సేమ్ అలా ఉంటుంది. కానీ ఇది చూడండి దుపట్టానే ఇందులో మనకి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది టోటల్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి కట్ వర్క్ బోర్డర్లో. ఇంతకు మించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ మీకు జార్జెట్లో కావాలనుకున్నా కూడా చూడండి, ఈ మెటీరియల్ చూస్తున్నారా, ఎంత లైట్ కలరు అండ్ దానికి తగ్గట్టు మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్. ఇందులోనూ మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ ఉందండి. మీరు చూస్తున్నట్లయితే అక్కడక్కడ లైట్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. బోర్డర్లో మనకి చిన్న స్మాల్ కట్ వర్క్ ప్యాటర్న్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. చాలా అంటే ఒక డిఫరెంట్ అంటే ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ అనేది ఉంటాయి. ఇది మనకి దీనికి సంబంధించిన దుపట్టా, దుపట్టా కూడా చాలా బాగా వచ్చేసింది. సో ఈ విధంగా ఉంటుంది, 2.5 మీటర్ కట్ అనేది వస్తుంది. ఇక్కడ కలర్ ఆప్షన్స్ అలాగే కలర్స్ చూస్తున్నారు కదా, ఇవి నేను అన్నీ కూడా మీకు హెవీలో చూపిస్తున్నాను. మీకు ఒకవేళ డైలీ వేర్ యూస్ కావాలనుకున్నట్లయితే కామెంట్ చేయండి, దాన్ని బట్టి మేము మీకు డైలీ వేర్లో కలెక్షన్స్ తీసుకొస్తాను. సో చూస్తున్నారు కదా ఇలా. కానీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ కామెంట్ మాకు వస్తుంది. అలాగే మీరు ఇక్కడ నుండి మేము ఏవైతే వీడియోస్ చేస్తామో అవన్నీ కూడా మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా మీరు చూసేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారా, ఇదైతే ఇంకా హెవీగా వచ్చిందండి. ఎందుకంటే ఇందులో మీకు బోర్డర్ కూడా చాలా హెవీగా ఇచ్చేసారు, అన్ని పూసలతోటి ఇలా వర్క్ అనేది చేశారు ఇందులో. దీనికి సంబంధించిన దుపట్టా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది ఇలా. ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. అండ్ ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గంజాలానే ఉందండి. ఇలా మనకి ప్రాపర్గా కట్ వచ్చేస్తుంది, చూస్తున్నారా. ఇలా మీకు అన్ని మంచి మంచి కలర్ ఆప్షన్స్లో కూడా చాలా వరకు యూనిక్ డిజైన్స్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఇవన్నీ కూడా మీకు ప్రైస్ డీటెయిల్స్ అంటే నేను ఈ వీడియోలో చూపించింది ఒక 4-5 శాంపుల్ చూపించాను. ఇలా మీకు ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క ఫ్యాబ్రిక్ డిజైన్స్ అనేది ఉంటుంది. మీకు ఇలా ఒకవేళ మీకు కుదిరితేనేమో డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, వీడియో కాల్ ద్వారా. వీడియో కాల్ మీకు సెలెక్షన్ చేసుకోవాలనుకున్నట్లయితే టైమింగ్ 10 AM to 6 PM వరకు ఉంటారు. ఇలానే మీకు కలెక్షన్ చూపిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూపించిన కలెక్షన్స్ వచ్చేసి మీకు దాని ప్రైస్ డీటెయిల్స్, క్వాలిటీ డీటెయిల్స్, ఆ డిజైన్లో మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో కూడా చెప్తారు. మరి ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి.